హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. వీడియో ఏంటంటే మా దగ్గర ఉన్న పెర్ఫ్యూమ్ కలెక్షన్స్ అనమాట. సో అవన్నీ మీకు నేను చూపించాలనుకుంటున్నాను. సో స్టార్ట్ చేద్దామా?
Ajmal Aura.
దగ్గర తీసుకురా. ఇది
Ajmal Aura, most famous brand in Dubai.
చూసారా? ఇది మా హస్బెండ్కి నేను బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాను అనమాట. అండ్ ఇది నాకు మా హస్బెండ్ గిఫ్ట్ చేశారు.
Bella Vita Hot Mess.
Okay, and ఇది మా హస్బెండ్దే.
Infinity.
ఇది నా మోస్ట్ ఫేవరెట్, ఇది నాకు చాలా ఇష్టం ఈ smell, date women.
Bella Vita brand.
ఇది ఇది మా హస్బెండ్దే.
Creed Aventus Alt Fragrance Creativity.
Yes, and ఇది Blue Man.
Bella Vita Blue Man.
And ఇవైతే
Most <laughs> most lovable ten milliliters bottles.
చెప్పు,
Uh, Set of six actually.
ఇది ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఈజీగా మనం క్యారీ చేయొచ్చు అనమాట వీటిని.
Total total three sets was there.
సో నాకెంతో ఇష్టమైన పర్ఫ్యూమ్స్ అనమాట ఇవి, నాకు చాలా చాలా ఇష్టం. ఇది ఒకటి. అండ్ ఇవన్నీ ఒకటే కాదండి, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అనమాట, ఒక్కొక్క బ్రాండ్ అనమాట. ఇవన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అనమాట,
ఇంటర్నేషనల్ బ్రాండ్తో టైప్, కాకపోతే వాళ్ళు కాపీ చేశారు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచింగ్.
జస్ట్ Copied అనమాట. ఒరిజినల్ అయినా నేను అని చెప్పట్లేదు, ఇవి కాపీడ్ అనమాట. ఎందుకంటే ఒరిజినల్ కొనే అంత కాదు కాబట్టి. సో ఇది ఒక టైప్ అనమాట.
వెనకమాల రాశాను.
ఇవన్నీ నేమ్స్ ఇంకోసారి ఇవన్నీ నేమ్స్ కూడా చెప్తాను నేను. అండ్ ఇది రీసెంట్లీ పర్చేస్ చేసింది అనమాట. And
Interior Perfumes Private Oud for Greatness inspired.
ఇదొకటి. Okay, and
And this is for Ajara most Ajara most wanted brand.
And ఇదొకటి అనమాట. సో ఇవన్నీ ఒకటే కాదు, ఇవన్నీ మొత్తం ఫోర్ అనమాట.
See five five.
Okay, set of five అనమాట ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క
ఇంకోటి love do love don't be shy by Kilyton.
smell.
This is also inspired.
And ఇదొకటి అనమాట. ఇది
Hair hair spray.
Hair spray అనమాట ఇది. అండ్ ఓకే, అంతే ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న కలెక్షన్స్.
మీకు ఎవరికైనా వీటికి సంబంధించిన లింక్స్ కావాలంటే చెప్పండి, నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను మీకు.
అంటే
ఎందుకంటే మనకి
సామాన్యుడు కూడా, అంటే పేద మధ్యతరగతి వాడు కూడా the international perfume smell చూడగలగాలి, కొట్టుకోగలగాలి. సో వాళ్ళు, నేను అలాంటి ఎథిక్స్ మొత్తం చూస్తాను, అలాంటి లింక్స్, లైక్స్ అన్నీ ఏమేమి ఉన్నాయి, మోస్ట్ వాంటెడ్ అని చూస్తాను. చూసి తక్కువ బడ్జెట్లో నేను ఆన్లైన్లో పర్చేజ్ చేస్తాను అనమాట. I think overall worth ఎంత ఉంటుంది అనుకుంటాను? చాలా తక్కువ, ప్రాబబుల్లీ ఒక టెన్ థౌజండ్ బిలో ఉంటుంది. టెన్ థౌజండ్ లోపు ఇవన్నీ నేను కొనేసాను. బట్ ఇవే మనం ఒరిజినల్ కొనాలంటే more than two three lakhs పైనే ఉంటాయి because of this international brands, but hundred percent copied అనమాట.
ఎన్నున్నా కానీ నా మోస్ట్ ఫేవరెట్ అనమాట ఈ రెండు. నాకు ఇష్టమైన స్మెల్. ఎందుకంటే నాకు కార్లో వెళ్ళేటప్పుడు ఏది పడితే అది వేసుకుంటే వామిటింగ్స్ వచ్చేస్తాయి అనమాట. సో నాకు వామిటింగ్ రాకుండా మంచిగా ఓకే గుడ్ అనిపించేలాగా నాకు ఈ రెండు అనిపిస్తాయి అనమాట. అందుకని నాకు ఈ రెండు ఫేవరెట్ అనమాట.
For me actually Toxi Male, see here, Toxi Male the brand, and this is very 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 almost eighteen hours eighteen hours body మీద ఉంటుంది.
అండ్ వీటన్నిటిలో
ఒక్కసారి కొడితే మాత్రం ఫుల్ ఇది అవుతుంది, బట్ అదర్స్కి మరీ ఇరిటేటింగ్ ఉండదు. Smell was good when I was sitting in in front of others or surrounding my friends, they like it.
and and ఇందులో నాకు ఇదొకటి ఇష్టం అనమాట, Angel.
Angel, it's called Gucci Flora, Gucci Flora brand,
నా కోసం నా కోసం మా husband వాటికి సంబంధించిన నేమ్స్ కూడా రాసి పెట్టారనమాట.
Gucci Flora.
అది ఏంటి బ్రాండ్ అని తెలియడం కోసం మొత్తం మోస్ట్లీ ఇవన్నీ కూడా అంతే రాసి పెట్టారు. మంచి హస్బెండ్ కదా.
<laughs> Okay guys, thank you so much,
Okay guys, next ఇంకో వీడియోతో ఈసారి వాచ్ కలెక్షన్స్తో కలుస్తాము. అంతవరకు bye, see you, tata, love you.
bye,
And మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి. Thank you.
take care, bye.